సీఎం జగన్ పై రాత్రి విజయవాడలో సింగ్ నగర్ వివేకానంద స్కూల్ గంగానమ్మ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత జరిగిన అటాక్ సంబంధించి మినిట్ టు మినిట్ అప్డేట్స్ చూస్తున్నాము. ఒకసారి ఆ స్కూల్ పైనుంచి ఆ చుట్టుపక్కల ఎలాంటి వాతావరణం ఉంది, ఎక్కడ అటాక్ జరిగిన ప్రదేశం నుంచి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి క్రాంతి ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, స్కూల్లో పైనుంచి రిపోర్ట్ చేస్తున్నట్టున్నారు. అక్కడ సీసీటీవీలు కానీ లేకపోతే ఆ వాతావరణం అంతా చూస్తే ఏమనిపిస్తుంది? పోలీసులు మస్ట్ బి వాళ్ళు కూడా ఇదే ఎంక్వైరీ చేసి ఉండొచ్చు. ఒకసారి అక్కడ 360 డిగ్రీస్ అంబియన్స్ చూపించే ప్రయత్నం చేయండి. ఎక్కడి నుంచి అటాక్ జరిగిందో ఆ ఎగ్జాక్ట్ ప్లేస్ని ఏమైనా ఐడెంటిఫై చేశారా?
ఎస్, ఖచ్చితంగా నేను స్కూల్ పైన ఉన్నటువంటి బిల్డింగ్ దగ్గర ఉన్నాను. సో మనం ఇక్కడ నుంచి చూస్తే ఒకవైపు స్కూలు, ఇంకోవైపు పబ్లిక్ గ్రౌండ్ అండ్ అలాగే రోడ్డు మొత్తం కూడా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ స్కూల్ మొత్తం కూడా నిన్న హాఫ్ డే కావడంతో 12కి క్లోజ్ అయిపోయింది. సో 12 నుంచి కూడా పోలీసులు అదుపులో ఉందని చెప్పాలి ఒక రకంగా, ఎందుకంటే రోడ్ షో ఉంది కాబట్టి ఏరియా మొత్తం కూడా ఫుల్గా పోలీసులు బందోబస్తు ఉంది.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
కానీ పబ్లిక్ క్రౌడ్ కూడా అదే స్థాయిలో ఉంది. సీఎం జగన్ చూసేందుకు భారీ స్థాయిలో పబ్లిక్ క్రౌడ్ వచ్చినటువంటి పరిస్థితి. స్కూల్లో మనం చూస్తే కనుక మనం పైనుంచి చూస్తే కింద క్లాస్ రూమ్ డోర్స్ ఓపెన్ అయి ఉన్నాయి. సో అటువైపు నుంచి మనము ఇందాక చూసినటువంటి విజువల్స్లో కొన్ని కిటికీలు అన్ని కూడా ఓపెన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో నిన్న పోలీసులు కూడా దాదాపు సీఎం జగన్ ఇటువైపుగా వచ్చే సమయానికి ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు కూడా పైన గస్తీగా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. సో స్కూల్ మొత్తం కూడా ఎటు నుంచి వచ్చినా కూడా మొత్తం అన్ని కూడా సీసీ కెమెరాలు కనిపిస్తున్నాయి. లోపల క్లాస్ రూమ్ ఎంట్రీ పాయింట్స్ దగ్గర నుంచి పైకి ఎక్కే స్టెప్స్ వరకు అన్ని కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. మరోపక్క మనం చూస్తే కనుక స్కూల్ చాలా పెద్దది, ప్రహరీ కూడా ఉన్నప్పటికీ కూడా అక్కడ పబ్లిక్ గ్రౌండ్ కావడంతో అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ లోపలికి ఎవరు వచ్చినా కూడా తెలియదు. సో గేట్స్ అన్ని క్లోజ్ చేసి ఉన్నాయని అనే దానికి సంబంధించి అయితే కనుక నిన్న పోలీసులు రావడానికి కూడా గేట్స్ ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. కొన్ని క్లాస్ రూమ్స్ దాదాపు 2-3 క్లాస్ రూమ్స్ ఓపెన్ అయి ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మనం ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్దాము. సో ఇటువైపు ఏదైతే దాడి జరిగినటువంటి ప్లేస్ వైపు చూస్తే కనుక స్కూల్ పైన మొత్తం కూడా రేకులు ఉన్నాయి. సో పైనుంచి దాడి జరిగేటటువంటి అవకాశం లేదు ఖచ్చితంగా. అయితే కనుక క్లాస్ రూమ్ లోపల నుంచి, లేదు అంటే కనుక మనం ఇప్పుడు రోడ్ షో జరిగినటువంటి ఏరియా వైపు వస్తున్నాం. పైనుంచి మనం ఓవర్ వ్యూ చూస్తే గనక సో ఎగ్జాక్ట్ గా ఏదైతే మనం ప్లేస్ లో ఉన్నామో ఈ ప్లేస్ నుంచి సీఎం జగన్ ఇటువైపుగా రామవరప్పాడు వైపుగా వెళ్తున్నారు. సో పైనుంచి మనం చూస్తే కనుక ఏదైతే కరెంట్ పోల్ ఉందో ఈ కరెంట్ పోల్ దగ్గర ఎగ్జాక్ట్ గా దాడి జరిగింది. సో ఇటువైపు నుంచి చూస్తే కనుక మూడు వైపులా కూడా సీసీ కెమెరాలు లేకపోయినప్పటికీ కూడా కొంత స్కూల్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎవరైనా వచ్చినా వెళ్ళినా ఎవరైనా ఉన్నా కూడా పోలీసులకి యొక్క ఎవిడెన్స్ ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఎందుకంటే పోలీసులు కూడా అక్కడ ఉన్నారని కూడా చెప్తున్నారు కాబట్టి. మరోపక్కన రోడ్డు వ్యూ ఇటు మనం కింద పూర్తిగా కింద చూస్తే గనక స్కూల్ కి బ్యాక్ సైడ్ కరెక్ట్ గా సీఎం జగన్ రోడ్ షో జరిగినటువంటి మెయిన్ రోడ్డుకి పక్కనే రోడ్డుకి ఆనుకున్నటువంటి స్కూల్ దగ్గర కూడా కొంత ప్లేస్ కనిపిస్తూ ఉందని చెప్పొచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ లో కూడా ఎవరైనా కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ దట్టమైనటువంటి చెట్లు ఒక 2-3 ఉన్నాయి, పక్కనే గుడి కూడా ఉంది. సో స్కూల్కి ఆనుకుని పక్కనే చిన్న సాయిబాబా టెంపుల్ కూడా ఉంది కాబట్టి సో అక్కడ ఇక్కడ ఉన్నటువంటి గ్యాప్ మనం చూడొచ్చు. కొంత దూరంలోనే కొంత గ్యాప్ కూడా ఎక్కువగా ఉంది. పబ్లిక్ క్రౌడ్ కూడా నిన్న ఇదే ప్లేస్ లో నిలబడి ఉన్నారు, దాదాపు 50 మంది ఉన్నారు. కరెంట్ కూడా కట్ అయి ఉంది కాబట్టి సో కట్ అయి ఉన్నటువంటి ఈ యొక్క సమయాన్ని నిన్న దాడి జరిగినటువంటి సమయంలో అగంతకులు యూజ్ చేసుకున్నారని చెప్పాలి. సో టార్గెటెడ్ ప్లేస్ ఖచ్చితంగా మనం ఉన్నటువంటి ప్లేస్, ఒక ఆటో వెళ్తున్నటువంటి ప్లేస్ చూస్తే కనుక ఆ ప్లేస్ లోనే ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సో అటువైపుగా స్కూల్కు మనం ఉన్నాము, కొంచెం ముందు ఇక ఎక్కడైతే రేకులు కనిపిస్తున్నాయో ఈ బిల్డింగ్ కి కింద క్లాస్ రూమ్స్ ఉన్నాయి. దీనికి పక్కన చూస్తే కనుక క్లియర్ గా గుడి కూడా ఉంది. సో ఇక్కడ నుంచే ఖచ్చితంగా ఒక క్యాట్ బాల్ తో పదునైనటువంటి రాయితో దాడి చేసినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. సో క్లియర్ గా దీనికి సంబంధించి స్కూల్ వ్యూ మొత్తం కూడా మనం చూసాము. స్కూల్ మొత్తం కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, రోడ్డు పైన కొంతమేర ఉన్నాయి కాబట్టి పోలీసులకి ఈ యొక్క ఎవిడెన్స్ ఉపయోగపడుతుంది కాబట్టి దాని మేర ఈ యొక్క ఎవిడెన్స్ మొత్తం కూడా తీసుకుని విచారణ చేస్తున్నారు.
రైట్.